ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ సమయస్ఫూర్తి. ఒకరోజు సింహం వేటాడటానికి గుహనుంచి బయటికి వచ్చింది. నడుస్తూ ఉండగా కాస్త దూరంలో జంతువులన్నీ ఒకేచోట ఉండటం గమనించింది. ఇవన్నీ ఇక్కడేం చేస్తున్నాయో చూద్దామని మెల్లగా చెట్లచాటుకు వెళ్లి నిలబడింది. ఈ విషయాన్ని ఎవరికీ తెలియనివ్వకూడదు. రాజు ఆకలి తీర్చడమే మన బాధ్యత అంది ఏనుగు. మనకేమైనా పర్లేదు, కాని మృగరాజు ఆకలితో ఉండకూడదు అన్నాయి మిగతా జీవులు. అక్కడ ఏం జరుగుతోందో, జంతువులు ఎందుకలా మాట్లాడుతున్నాయో సింహానికేమీ అర్థం కావట్లేదు. అలాగే వాటి మాటలు వింటూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన కుందేలు, మీరంతా చెబుతుంది బాగానే ఉంది, కాని మనమంతా విషం కలిసిన ఆహారాన్ని తిన్నాం. కొన్ని రోజుల్లోనే మనం చనిపోతాం. మనల్ని తింటే మృగరాజుకు ప్రమాదమే కదా అంది. నిజమే. మరి ఇప్పుడు మన రాజుకు ఆహారం ఎలా పాపం? పక్క అడవికి వెళ్లమని చెబుదామంటే అక్కడా ఇదే పరిస్థితి. ఆ అడవి దాటి వెళ్తేగాని ఆహారం దొరకదు అంది ఏనుగు. ఈ మాటలన్నీ విన్న సింహం, ఈ జీవులు నా గురించి చాలా ఆలోచిస్తున్నాయి. పాపం నేనే వాటిని ఇబ్బంది పెట్టాను అనుకుంది. వెంటనే వాటి దగ్గరికి వెళ్లి క్షమాపణలు చెప్పింది. నేనే ఈ అడవి వదిలిపెట్టి వెళ్ళిపోతాను. ఉన్నన్ని రోజులైనా ప్రశాంతంగా ఉండండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మృగరాజు. అప్పుడు అడవిలోని జీవులన్నీ సంబరాలు చేసుకున్నాయి. ఇన్ని రోజులు చిన్నపిల్లలని కూడా చూడకుండా వేటాడిన సింహం పీడ పోయినందుకు సంతోషించాయి. ఎలాగైనా సింహాన్ని పంపించాలని ఏనుగు వేసిన విషం పథకం ఫలించినందుకు మిగిలిన జీవులన్నీ దానికి కృతజ్ఞతలు తెలిపాయి. ఇక అప్పటినుంచి అవి ఆనందంగా జీవించసాగాయి.